వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పెన్షన్ పొందే పేద వర్గాల సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు ఆయనంపూడి ప్రభాకర్ రావు గారికి, తమ్ముడు సత్తుపల్లి విహెచ్పిఎస్ ఇన్ఛార్జ్, ఇది ఎంఆర్పిఎస్ మీటింగ్ కాదు, అందరి మీటింగ్. ఇది ఎంఆర్పిఎస్ మీటింగ్ కాదు, మీకు అర్థమవుతలేదు. సత్తుపల్లి విహెచ్పిఎస్ ఇన్ఛార్జ్ తమ్ముడు ఆంజనేయులు, మాసం అధ్యక్షులు తమ్ముడు రవికుమార్, విహెచ్పిఎస్ కో ఇన్ఛార్జ్ కడారి శ్రీను, మహిళా అధ్యక్షురాలు పార్వతి, తల్లాడ మహిళా అధ్యక్షురాలు సీతక్క, వేంసూరు మండల విహెచ్పిఎస్ తమ్ముడు కొత్తపల్లి రమేష్, స్వప్న, కరుణకుమారి, పెనుబల్లి వెంకటేశ్వరరావు, సురేష్, ఇంకా వేదిక మీద ఎవరినైనా మర్చిపోతే నా సోదరి సోదరులకు, తల్లులకు, ఈ సభలో పాల్గొన్న నా వికలాంగుల వర్గానికి సంబంధించిన సోదరి సోదరులు, వృద్ధులు, వితంతులైన పెద్దలు, సోదరిమణులందరికీ, పెన్షన్ మీద ఆధారపడే నా పేద వర్గాలకు సంబంధించిన నా తల్లులు, అక్కలు, అన్నలకు, పెద్దలందరికీ, అదే సమయంలో మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి ఎంతో కష్టపడ్డ ఎంఆర్పిఎస్ మరియు అన్ని అనుబంధ విభాగాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరికీ, నాయకురాలకి, ఇక్కడ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ సోదరులకి, శ్రేయోభిలాషులుగా వచ్చిన అన్ని వర్గాల పెద్దలకు, వివిధ రాజకీయ పార్టీల పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను. ప్రజలారా, ఈ రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడి బతికే పేద వర్గాలు వికలాంగుల రూపంగా, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల రూపంగా, బీడీ కార్మికుల రూపంగా, నేత కార్మికుల రూపంగా, గీత కార్మికుల రూపంగా పెన్షన్ వస్తేనే నెల గడుస్తుందనుకునే వర్గాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మించి మోసం చేస్తే ఈ విషయం ప్రతిపక్ష పార్టీలకు ఏమీ పట్టట్లేదు.
ఈ రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి ఇది వాస్తవమా కాదా అని మీరు బేరీ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ నా తమ్ములు భారతీయ జనతా పార్టీ నుంచి ఇతర పార్టీ నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అధికార పక్షం ఎట్లా మోసం చేసింది, ప్రతిపక్ష పార్టీలకు ఎందుకు ఈ విషయాన్ని పట్టింపు లేదో ఒకసారి అర్థం చేసుకోవడానికి కొన్ని విషయాలు చెప్తాను. అమ్మా, మీరు బయటికి వెళ్ళాలి, మీరు ఇక్కడ విహెచ్పిఎస్ కాదు, మీరు దూరం ఉండండి, మీరు దూరం వెళ్ళిపోండి. మీ అన్నగా మీ బిడ్డగా ఒక విషయం చెప్తాను నేను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో రాకముందు 2023లో జరిగిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఖచ్చితంగా మేము అధికారంకి వచ్చిన నెల ఆ రోజు ఆ నెల నుంచే, మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే వికలాంగులకైతే 6,000 పెన్షన్ ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులకు ఖచ్చితంగా 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. ప్రతి సభలో మాట్లాడారు. నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉంది. అదే సమయంలో ఇప్పుడు ఆనాడు ప్రతిపక్ష పార్టీ ఈనాడు అధికార పార్టీగా మారింది. ఆనాడు అధికార పార్టీ బీఆర్ఎస్ కేసీఆర్ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఉన్నది, 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 పెన్షన్ ఇస్తామని ఆనాడు అధికార పార్టీ బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. ఇప్పుడు అది ప్రతిపక్ష పార్టీగా మారింది. ఇప్పుడు అధికార పార్టీ నమ్మించి మోసం చేసింది 20 నెలలు. అధికార పార్టీ నమ్మించి మోసం చేస్తే దాన్ని నిలదీయాల్సిన ప్రతిపక్షం, మీరు పెన్షన్లు పెంచుతామని నమ్మించి వాళ్ళ ఓట్లు వేసుకొని గద్దెనెక్కారు కదా, 20 నెలలు గడిచినా ఎందుకు పెంచలేదని చెప్పి ప్రతిపక్ష పార్టీ మాట్లాడతలేదు. ప్రతిపక్ష పార్టీ నాయకుడికి లీడర్ కేసీఆర్, అధికార పక్షానికి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు నమ్మించి మోసం చేసిండు, స్పష్టంగా కనిపిస్తున్నది. కానీ ప్రతిపక్ష నాయకుడు దాన్ని ప్రశ్నించడంలో పూర్తిగా వైఫల్యం చెందాడు. ఒక ప్రతిపక్ష పార్టీ అనేదే కాకుండా శాసనసభలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకు ఈ అంశమే పట్టట్లేదు. ఎందుకంటే మీరు పేదలు కదా, ఈ పేదల గురించి ఆలోచించాల్సిన సమయం మాకు లేదని చెప్పి ప్రతి పార్టీ అనుకుంటున్నట్టు కనిపిస్తున్నది. ఇట్లాంటి సమయంలో పేద వర్గాల సమస్యలు పేదవాళ్ళకే తెలుసు కాబట్టి ఒక పేద బిడ్డగా నా వికలాంగుల పెన్షన్ పెరుగుతుందా లేదా, నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పెన్షన్ పెరుగుతుందా లేదా, పెన్షన్ పెంచు లేదా గద్దెన దిగిపో అని చెప్పి హెచ్చరిక చేయడం కోసమే హైదరాబాద్లో సభ జరగబోతుంది.
పెంచిస్తావా? ప్లీజ్. ప్రకారం పెన్షన్ పెంచుతావా? నీకు చేత కాకపోతే గద్దె దిగి ఇంటికి వెళ్తావా? తేల్చుకోమని చెప్పడం కోసమే, తేల్చుకోమని చెప్పడం కోసమే రేపు హైదరాబాద్లో సెప్టెంబర్ 3వ తారీఖు నాడు, ఏ ప్లీజ్, ఏందా మీది, మీకు పెంచడమా గద్దె దిగిపోవడమా తేల్చుకోవడం కోసమే రేపు సెప్టెంబర్ 3వ తారీఖు నాడు హైదరాబాద్లో లక్షల మందితో మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్ను జయప్రదం చేయమని కోరడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చాను. ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరడం కోసం మీ దగ్గరకు వచ్చాను. మీ దగ్గరికి ఇప్పుడు నేను వచ్చిందంటే నేను హైదరాబాద్ నుంచి సరాసరిగా ఇక్కడికి రాలే, నేను తిరుగుతూ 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 మీ దగ్గరకు వచ్చాను. నేను ఇట్లాంటి సభలు అన్ని జిల్లాలో పెట్టొస్తున్నా. నేను ఎవరికి పట్టింపు లేకుండా పోయింది. ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసింది. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ అంతర్గత గొడవలో కూరుకుపోయారు. మా పార్టీ నుంచి ఎవరు వెళ్ళిపోతారో, ఇంకో పార్టీ నుంచి ఎవరు చేర్చుకోవాలో, మా పార్టీ నుంచి ఏ ఎమ్మెల్యేలు ఏ మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారో, వాళ్ళు మేము ఎట్లా చేర్చుకోవాలో ఈ గొడవలు పడ్డారు. కానీ 20 నెలలుగా ఈ వికలాంగులను, వృద్ధులను, వితంతులను మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని ఎదుర్కొందామని చెప్పి ఒక్క ప్రతిపక్ష పార్టీ అనుకోవట్లేదు. వాళ్ళ పేదల సమస్యలు పడతావు. ఇట్లాంటి వరుసలో ఒక పేద వర్గాల బిడ్డలుగా, ఆ కుటుంబాల పుట్టిన బిడ్డలుగా, కులం ఏదైనా మతం ఏదైనా, ఇక్కడ ఏ కులం అని చెప్తాం, ఏ మతం అని చెప్తాం, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏ కులం అని చెప్తాం, ఏ మతం అని చెప్తాం. అన్ని కులాల్లో అన్ని మతాలు ఉండబడి పేదలే పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు. ఆ పేద కుటుంబం వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ సమస్య ఎజెండా చేసుకోవాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. అందువల్ల నేను చెప్తున్నా, నేను సత్తుపల్లి మీటింగ్కి వచ్చాను, రేపు అశ్వరావుపేట వెళ్ళబోతున్నాను. ఇప్పుడు నేను సరిగ్గా హైదరాబాద్ నుంచి రాలే, తెలంగాణ మొత్తం సుడిగాల్లా పలాన్ జిల్లా తిరగలేదనకుండా తిరుగుతూ మీ దగ్గరకు వచ్చాను. ఇటువైపు చివరి బార్డర్, అటువైపు కర్ణాటక బార్డర్, ఇటువైపు ఆంధ్రప్రదేశ్ బార్డర్. అటువైపు కర్ణాటక బార్డర్ ఉండబడే వికారాబాద్ జిల్లా నుంచి నేను మొదలుపెట్టిన సభను. వికారాబాద్ జిల్లా కేంద్రంకి వెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టి ఇంతకు 4 రెట్లు వచ్చాను. అక్కడి నుంచి నేను మేడ్చల్కి వచ్చా. మేడ్చల్ జిల్లా నుంచి నేను సిద్దిపేటకి వెళ్ళా. సిద్దిపేట నుంచి నేను కరీంనగర్ వెళ్ళా. కరీంనగర్ నుంచి నేను మంచిర్యాల వెళ్ళా. మంచిర్యాల నుంచి నేను నిర్మల్ వెళ్ళా. నిర్మల్ నుంచి నేను నిజామాబాద్ వెళ్ళా. నిజామాబాద్ నుంచి నేను గద్వాల్ వెళ్ళా. గద్వాల్ నుంచి నేను వనపర్తి వెళ్ళా. వనపర్తి నుంచి నేను మహబూబ్నగర్ వెళ్ళా. మహబూబ్నగర్ నుంచి నేను నారాయణపేట వెళ్ళా. నారాయణపేట నుంచి నేను నాగర్ కర్నూలు వెళ్ళా. నాగర్ కర్నూలు నుంచి నేను రంగారెడ్డి వెళ్ళా. రంగారెడ్డి నుంచి నేను హైదరాబాద్కి వచ్చా. హైదరాబాద్ నుంచి నేను భువనగిరికి వచ్చా. భువనగిరి నుంచి నేను అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ములుగుకు వచ్చా. ములుగు నుంచి నేను బయలుదేరి మహబూబాబాద్కి వచ్చా. మహబూబాబాద్ నుంచి నేను ఖమ్మం వచ్చా. ఖమ్మం నుంచి నేను కొత్తగూడెం వెళ్ళా. కొత్తగూడెం నుంచి మళ్ళీ నేను అక్కడి నుంచి పోయి మళ్ళీ నేను భూపాలపల్లి వెళ్ళా. భూపాలపల్లి నుంచి మళ్ళీ నేను వెళ్ళి పెద్దపల్లి వెళ్ళా. పెద్దపల్లి నుంచి నేను సిరిసిల్ల వెళ్ళా. సిరిసిల్ల నుంచి నేను మెదక్ వెళ్ళా. మెదక్ నుంచి నేను సంగారెడ్డి వెళ్ళా. సంగారెడ్డి నుంచి మళ్ళీ నేను నల్గొండ జిల్లా మిర్యాలగూడ హెడ్ క్వార్టర్కి వెళ్ళా. మిర్యాలగూడ నుంచి నేను సూర్యాపేట జిల్లా మళ్ళీ నేను హుజూర్ నగర్ వెళ్ళా. హుజూర్ నగర్ నుంచి మళ్ళీ నేను బయలుదేరి అక్కడ నుంచి మళ్ళీ నేను ముఖ్యమంత్రి నియోజకవర్గమైన కొడంగల్ వెళ్ళా. కొడంగల్ నుంచి మళ్ళీ బయలుదేరి చేవెళ్ళకు వచ్చా. చేవెళ్ళ నుంచి ప్రతిపక్ష నాయకుడు నియోజకవర్గమైన నేను గజ్వేల్ వెళ్ళా. గజ్వేల్ నుంచి మళ్ళీ నేను బయలుదేరి మళ్ళీ తిరుగుతూ తిరుగుతూ వస్తూ నేను ఆసిఫాబాద్కి వెళ్ళా. ఆసిఫాబాద్ నుంచి మళ్ళీ నేను ఆదిలాబాద్ వెళ్ళా. ఆదిలాబాద్ నుంచి మళ్ళీ వస్తూ ఆర్మూర్కి వచ్చా. ఆర్మూర్ నుంచి నేను కామారెడ్డికి వచ్చా. కామారెడ్డి నుంచి బయలుదేరి నేను ధర్మపూర్ వెళ్ళా. ధర్మపూర్ నుంచి నేను జగిత్యాల వెళ్ళా. జగిత్యాల నుంచి హుజూరాబాద్ వచ్చా. హుజూరాబాద్ నుంచి నేను హన్మకొండకు వచ్చా. హన్మకొండ నుంచి మళ్ళీ నేను బయలుదేరి నిన్న పాలేరుకు వచ్చా. పాలేరు నుంచి మళ్ళీ నిన్న నేను వైరాకు వచ్చా. వైరా నుంచి రాత్రి మధురకి వెళ్ళా. మధుర నుంచి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చా. ఇప్పుడు మళ్ళీ నేను అశ్వారావుపేట వెళ్తున్నా. తెలంగాణ మొత్తం తిరుగుతున్నాం. రేపు ఏం మీ తాగొచ్చిన వాళ్ళ మీటింగ్ కోసం రాను నేను.
సార్, సార్, లైవ్ నడుస్తుంది సార్.
ఓకే. తీసేయండి ఆయన నుంచి. ఏం పద్ధతి మీది? నేను బాధలు. ఇల్లంద, మధ్యాహ్నం పినపాక, అక్కడ నుంచి భద్రాచలం, భద్రాచలం అయిపోయిన వెంటనే మళ్ళా సూర్యాపేట్, సూర్యాపేట నుంచి తుంగతుర్తి రెండు నియోజకవర్గాల సభ ఎల్లుండి. ఎల్లుండి మళ్ళా మధ్యాహ్నమే నకిరేకల్ మునుగోడు సభ, మళ్ళా సాయంత్రం పూట ఎల్బీ నగర్ మళ్ళా సభ. అక్కడ నుంచి మొత్తం తిరుగుతూ తిరుగుతూ మీ అన్నగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉండబడే 90% పైగా నియోజకవర్గాలు నేనే తిరిగి హైదరాబాద్ రమ్మన్నాడని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే పేద వర్గాల పెన్షన్ మీద ఆధారపడే బతుకులు ప్రభుత్వానికి పట్టదు, ప్రతిపక్షాలకు పట్టవు. ఎంత మోసం! ఆయన మోసం చేయడం వల్ల ఒక్కొక్కరు 20 నెలలు నష్టపోయారు. ఎగ్జాంపుల్, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వికలాంగులకు 6,000 ఇస్తామని నమ్మించింది, అధికారంలోకి వచ్చేసింది. ఆయన అధికారంకి వచ్చి 20 నెలలు దాటింది కదా. ఆయన అధికారంకి వచ్చి 20 నెలలు కదా.